ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేయండి.
సార్ సినిమాలో సార్ వెంకటేష్ యాక్టింగ్ బాగుందా? కామెడీ ఉందండి.
ఫైట్స్ ఉన్నాయి, మంచి సాంగ్స్ ఉన్నాయి.
అందరు చూడొచ్చు, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
ఫ్యామిలీ మొత్తం ఎంటర్టైన్మెంట్.
లాగ్ ఏం లేదండి, బోర్ కొట్టే సీన్స్.
బోరు కొట్టే సినిమా లేదు.
నెంబర్ వన్ అసలు వెంకటేష్ అన్న నెంబర్ వన్ బ్లాక్ బాస్టర్
నెంబర్ వన్ సూపర్ అన్న.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్,
మామూలు కాదు,
ఫ్యామిలీ మామూలుగా చూడొచ్చు అన్న, సూపర్ అన్న.
మామూలు కాదు, మామూలు నెంబర్ వన్ వెంకటేష్ గారు Prabhas.
నెంబర్ వన్ family story, family మొత్తం.
Family story అందరు చూడొచ్చు. మేడం తప్పుకోరా సార్. సినిమా ఎలా ఉంది సార్? సంక్రాంతికి ఇంటర్ రాబోతుంది అంటారా? ఫుల్ హిట్ అంటారా? ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సార్. సినిమా ఎలా ఉంది? బాగుందా మేడం? సినిమా ఎలా ఉంది? లాగ్ లేదండి, ఏడా ఎక్కడ లాగ్ లేదా? కామెడీ ఉందా మేడం? సినిమా ఎలా ఉందండి? బాగుందా? వెంకటేష్ యాక్టింగ్ బాగుందా? కామెడీ ఏమైనా ఉందండి సినిమాలో? సార్ సినిమా ఎలా ఉంది?
సినిమా బాగానే కామెడీ
కామెడీ ఉందండి సార్. సార్ సినిమా ఎలా ఉంది? సార్ సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది అంటున్నా సార్. సినిమా ఎలా ఉంది సార్? సినిమా ఎలా ఉంది?
బాగుంది, జోక్ పర్లేదు, మంచిగా.
అందరు చూడొచ్చండి. సెంటిమెంట్ ఉందా సార్ సినిమాలో? సెంటిమెంట్
ఇక భార్యాభర్తలది, ప్రేమికులది చాలా జోక్గా చూపించారు.
బాగుందా?
బాగుంది, బోరు కొట్టేది.
ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవా? సంక్రాంతికి అందరు ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు అంటారు.
చివరికి లేడీస్ కూడా ఒక మెసేజ్ ఇచ్చాడు,
మెసేజ్ ఇచ్చాడు సార్, బాగుందా
పాత ఫ్లాష్ బ్యాక్ బాగుందని. చేసుకున్న వాళ్ళతో
సార్? ఇప్పుడు మూడు సినిమాలు రిలీజ్ సార్. ఇది ఇంటర్ రన్నింగ్లో ఉండొచ్చు ఉంటుందంటారా? మా బాలకృష్ణ అది తర్వాత ఇది వచ్చింది, తర్వాత ఇది మూడోది, ఇది బాగానే ఉంటుంది అంటారా?
బాగానే ఉంటుంది, ఫ్యామిలీ పిక్చర్ కదా, ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు, లాగిద్ది అంటారు సినిమా.
కంటిన్యూ లేదు, చాలా బాగుంది.
బోర్ కొట్టే సీన్స్ లేవు సార్. సినిమా ఎలా ఉందండి మేడం? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది సార్? బాగుందా? ఎక్కడ లాగ్ లేదు, మంచిగా ఉంది, అందరు చూడొచ్చు అంటారు సార్. సినిమా ఎలా ఉంది సార్? సినిమా ఎలా ఉంది సార్? వెంకటేష్ యాక్టింగ్ ఎలా ఉంది? వెంకటేష్ యాక్టింగ్ ఎలా ఉందండి? బాగుందా? బాబు బుల్రాజ్ క్యారెక్టర్ ఎలా ఉంది? బుల్రాజ్, ఏ బుల్రాజ్ చూడలేదు మీరు? బాగుందా చెప్పండి. మంచిగా యాక్టింగ్ ఉందా? బుల్రాజ్ అంటే బాబు, బాబు క్యారెక్టర్, కొడుకు క్యారెక్టర్ బాగుందా? బాగుందా బుల్రాజ్ క్యారెక్టర్ ఎలా ఉంది? బాగుంది సినిమా, బాగుందా? నవ్వుకున్నారా సార్? సినిమా ఎలా ఉంది సార్? మేడం సినిమా ఎలా ఉంది? బుల్రాజ్ క్యారెక్టర్ బాగుందా? బాగుంది మేడం. సినిమా ఎలా ఉంది? ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అందరు చూడొచ్చు అంటారా? లాగేం లేదండి, సెంటిమెంట్ సినిమా ఉంది, అన్ని బాగుంది మేడం. సినిమా ఎలా బాగుందా? అందరు చూడొచ్చు అంటారా?
అందరూ అందరూ బాగుంది.
సార్ సినిమా ఎలా ఉంది? బుల్రాజ్ క్యారెక్టర్ ఎలా ఉంది? బాగుందా? సార్ మీరు చెప్పండి సార్, సినిమా ఎలా ఉంది? మంచిగా entertainment, family entertainment, comedy ఉందండి. బీజిఎం ఎలా ఉంది? godari gattu song ఎలా ఉంది? చూస్తుంది, బాగుంది. సార్ సినిమా చూసారా? బాగుంది, బాగుందండి సార్. సార్ సినిమా ఎలా?
సినిమా చాలా బాగుంది sir. Full comedy sir, మామూలు లేదు, చాలా సెంటిమెంట్, గురువు సెంటిమెంట్ అన్ని బాగున్నాయి సార్.
Godavari Gattu song full comedy, కడుపబ్బు నవ్వారా? సెంటిమెంట్ ఉందా సార్?
మొత్తం ఓవరాల్ గా ఫుల్ ఫన్ సార్, మామూలు సూపర్ సార్, బాగుంది.
లాస్ట్ మెసేజ్ వెంకటేష్ యాక్టింగ్ బాగుందండి. ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవు సార్. మీరు మేడం సార్ మీరు చెప్తారు మాకు
చానాళ్ళకి నవ్వుకున్నాం.
చానాళ్ళకి
జనాల తర్వాత
అంటే బాధలన్నీ పోయింది సినిమా చూస్తే. బాగుంది, ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవు, లాగ్ ఆడలేదండి. సాంగ్స్ ఎలా ఉన్నాయి? godari gattu song ఎక్సలెంట్గా ఉన్నాయి.
సూపర్.
వెంకటేష్ యాక్టింగ్ బాగుందండి. బాబు క్యారెక్టర్ ఏదో హైలైట్గా ఉంది అంటున్నారు, నిజమేనా?
సూపర్ హైలైట్, మామూలు కాదు,
బాగుందా? అందరు చూడొచ్చు అండి, మీరు చెప్పి
ఫ్యామిలీతో వచ్చి హ్యాపీగా చూడొచ్చు.
అందరు చూడొచ్చు. సార్ సినిమా ఎలా సార్?
ఇదిగో మా మేడం గారు బాగా నవ్వుతుంది, పడి పడి పడి.
చాలా బాగుంది.
బుల్రాజ్ క్యారెక్టర్ ఎలా ఉందమ్మా? బాబు బాబు క్యారెక్టర్ బాగుంది, నవ్వుకున్నావా?
బాగా పడి పడి నవ్వుతుంది.
మేడం సినిమా ఎలా ఉంది సార్?
చాలా బాగుంది.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కదా, అందరు చూడొచ్చు సార్?
ఫ్యామిలీ బాగుంది. ఫ్యామిలీ
ఇంకా ఇంకా చెప్పు ఏమైంది?
అందరు చూడొచ్చు మేడం?
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ బాగుంది, కామెడీ బాగుంది.
చూడొచ్చు మేడం.
ఆ, అంతా ఫ్యామిలీ బాగా ఎంజాయ్ చేస్తుంది.
అంటే డైరెక్టర్ ప్రతి ఇంటర్వ్యూలో ఏమన్నంటే మీరు థియేటర్ రండి నేను నవ్వించి పంపిస్తా అంటావు, ఆ మాట నిలబెట్టాడా?
అవును, అదే దిగుతూ కూడా బాగా నవ్వుకున్నాం. ఇప్పుడు మా అమ్మాయి అసలు అయితే అసలు ఆగల, బాగా నవ్వుతుంది.
ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవండి.
అస్సలు
రెండు గంటల నలభై నిమిషాలు కూర్చోబెట్టాడా?
సూపర్, బిట్టు కూడా వదలబెట్టే source.
సూపర్ అని చెప్పు గట్టిగా, సూపర్ అని చెప్పు.
ఈ సంక్రాంతి రేస్లో ఉంటుందంటారా?
Hundred percent, thousand percent, one lakh percent.
Hundred percent. Sir cinema ఎలా సార్?
ఎక్సలెంట్గా ఉంది సినిమా. ఫ్యామిలీ ఫ్యామిలీతో ఈ మధ్య కాలంలో చూసిన మంచి సినిమా ఇదే.
అనిల్ రావిపూడి బాబు ఛానల్ కింద
సినిమా ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలుసు కానీ ఎప్పుడైపోయిందో తెలియదు, అట్లా అయిపోయింది కామెడీ కామెడీగా.
ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ ఏం లేవు.
అస్సలు hundred days guarantee.
sentiment సెంటిమెంట్ సార్
ఆ రోజులు లేవులే కానీ ఇప్పుడు
మేడం సినిమాలో ఉంది బాగుందండి, అందరు చూడొచ్చు అంటారు.
సూపర్, ఎక్సలెంట్, చాలా బాగుంది. అందరు ఫ్యామిలీతో సూపర్ గా చూసే మూవీ ఇది.
సెంటిమెంట్ ఉందండి madam?
Sentiment sentiment
sentiment, comedy, tragedy అన్నీ ఉన్నాయి దీంట్లో.
go ఇప్పుడు మనం సాంగ్స్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టే గోదావరి సాంగ్ స్క్రీన్ మీద చూస్తుంటే ఎలా ఉంది?
సూపర్ ఉంది.
బాగుందా? మళ్ళీ మళ్ళీ చూడాలి. బుల్రాజ్ క్యారెక్టర్ ఇది వెంకటేష్కి ఈక్వల్ చేశాడంట, నిజమే బాబు?
బాగానే
వెంకటేష్ గారు యాక్టింగ్ బాగుందా? బాగుంది.
న్యాచురల్ గా చేశాడు.
టైం పాస్
టైం పాస్ అంటే టైం పాస్
టైం పాస్ అంటే ఇక్కడ బోర్ కొట్టలేదు, సరదాగా ఉంది.
బోరు కొట్టలేదు,
సరదాగా ఉంది.
ఆ, ఎక్కువ టెన్షన్ నా దృష్టిలో హిట్ అవుతుంది.
అంటే ఇట్టు కాదంటారా మీ దృష్టిలో? ఇట్టే అంటే ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవు, సాంగ్స్ వర్గర్ అందరు చూడొచ్చండి, ఫ్యామిలీ
వల్గర్ లేదు, మెయిన్ అందరు చూడొచ్చు సార్, ఫ్యామిలీస్ అందరు చూడొచ్చు
ఆ, అందరూ మేడం గారు
ఫ్యామిలీ.
సార్, ఎక్కడ బోర్
వైలెన్స్.
ఆ, ఎక్కడ బోర్ కొట్టలే. అంటే డైరెక్టర్ ఏమన్నా అంటే మీరు థియేటర్ రండి నేను నవ్వించి పంపిస్తాను ప్రతి ఇంటర్వ్యూలో అదే చేశాడంటారా?
అంతే, అదే కరెక్ట్.
హండ్రెడ్ పర్సెంట్ చేశాడు. మరి సార్ ఎఫ్ టూ కూడా ఆయనే తీశాడు, ఎఫ్ త్రీ కూడా తీశాడు, దాన్ని మించింది అంటారా?
ఎఫ్ టూ బాగుంది, ఎఫ్ త్రీ అంత లేదు, కానీ ఎఫ్ టూ కంటే ఇది బాగుంది.
ఎఫ్ టూ మీద ఇదే బాగుంది, సంక్రాంతికి వస్తున్నా బాగుంది.
నాకు ఎందుకంటే వెంకటేష్ నా ఫ్యాన్ కాబట్టి.
ఆ. ఆ.
హీరో.
ఏదో లాస్ట్లో ఏదో మెసేజ్ ఇచ్చాడంటండి, నిజమేనా? మెసేజ్ ఏదో లాస్ట్లో మెసేజ్
అది కరెక్టే కదా సార్, అందరికీ అదైతే కరెక్ట్, ఆ మెసేజ్ అయితే కరెక్ట్.
మెసేజ్ అయితే సినిమా కనెక్ట్ అయిపోయారు, బాగుందంటారు.
బాగుంది సార్,
ఆమె ఆమెను అడగాలి ఆమె.
అయితే బాగుంది సార్ నిజంగా. నాకు నాకైతే బాగా నచ్చింది.
మేడం.